బావా గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ కాదండి, ఇది వచ్చేసి నైట్ అనమాట. మా హస్బెండ్ కూరగాయలు తెచ్చినాడు. డ్యూటీకి పోయి వచ్చిన తర్వాత కాళ్ళు మొహం కడుక్కుంటున్నాడు ఈ మనిషి. ఏమండి శ్రీవారు, ఒక చిన్న మాట. కూరగాయలు తెచ్చినాడు అనమాట. నాకు ఇష్టమైన క్యారెట్, మునక్కాయలు కూడా తెచ్చినాడు. సాంబార్ చేస్తా లేపు. ఏందో గ్యాస్ ఆరిపోతుంది మాటకి. సరే సరేలే.
ఉమ్.
పొద్దున్నే కూరగాయలు తేడనమాట మా ఆయన. ఇంకా నైట్ ఇంకా డ్యూటీ నుంచి ఇంటికి వచ్చే ఇంటికి వచ్చేటప్పుడు కూరగాయలు తెచ్చాడు. హాయ్ ఫ్రెండ్స్, క్యారెట్ పట్టుకుంటా. హలో ఫ్రెండ్స్,
ఉమ్, ఇంకా ఒకటి పెట్టుకో.
చేతిలో పట్టడంలే.
ఆ, నువ్వు పట్టగలవులే. ఆ, ఇప్పుడు కరెక్ట్గా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, ఇప్పుడే కూరగాయలు కడుగుతున్నా.
ఆ, ఆ,
పొద్దున్న చేస్తా సాంబారు.
ఉమ్,
ఇప్పుడు వచ్చినాడు మా వారు శ్రీవారు. బాగున్నారు అందరూ?
ఉమ్, బాగానే ఉంది.
చేసేస్తా, తొందరగా కడిగేస్తా. సాంబారు నాకు చాలా ఇష్టం అండి. నువ్వు అంత దూరం పోతే వాయిస్ వినిపించదండి. కాదండి, సాంబార్ నాకు చాలా ఇష్టము. కొంచెం ఇవి కూడా చూపియండి. మైక్ తీసుకోవాలబ్బా, కష్టమే ఇటైతే. సాంబార్ అన్ని కూరగాయలు వేసుకొని సాంబార్ చేసుకొని తినడం అంటే చాలా ఇష్టం నాకు. మా ఆయన కూడా ఇష్టం ఆల్మోస్ట్, మా మరిదికి కూడా ఇష్టమే సాంబారు. ఎప్పుడు సాంబార్ చేసినావమ్మా అంటాడు. మా ముగ్గురికి బాగా ఇష్టం సాంబారు, అందుకు.
చూడుకో, రాకున్నది. ఏ గ్యాస్ నిండిదా ఆఫ్.
ఓకే అండి, ఈరోజు ఫుల్ బ్లాగ్ ఉంటుంది, చూసేయండి మన ఛానల్లో. ఇవన్నీ కడిగేసాను నేను. ఆకుకూరలు తెచ్చినాడు అనమాట. ఏం ఆకు ఇది? ఏం పేరు దీని పేరు?
ఉమ్, ఏమాకి కోటాకు.
కొయిటాక.
ఉమ్,
ఎంత టమాటో పళ్ళు కేజీ? ఇటు చూపి. టమాటో పళ్ళు కేజీ ఎంత?
ఉమ్, ఎంత ఉన్నాయో అంతే.
ఏ చెప్పు, యాభై ఇండోనే.
నలభై అంట.
తగ్గినాయా?
ఉమ్,
నీట్గా కడేసుకోవాలా ఫస్ట్. ఏవైనా సరే నీట్గా కడుక్కొని తెచ్చుకోవాలి ఇంట్లోకి. బావా ఇటు చూడు, ఇటు చూపి. నాకు చాక్లెట్ తీసుకురాలేదా?
చాలా.
ఎందుకు?
ఉమ్, రేపు సాంబార్ తింటానులే.
నాకు రేపు త్రీ కే సబ్స్క్రైబర్లు వస్తారు, చాక్లెట్ తీసుకురా బా ప్లీజ్ బా, చాక్లెట్ బావా.
ఉమ్, చూద్దాంలే, సాయంత్రం చూద్దాంలే. ఉమ్, సరేలే.
ఏ చాక్లెట్ తీసుకురా
మూతి మీద కొడితే ముప్పై వంకర్లు అవుతుంది మూతి.
Please please darling.
ఆ.
మా ఆయన నాకు ఏమే నువ్వు అది పూసుకుంటావా?
చేసిన
వీడియో తెచ్చండి మనందరికి. ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటికి మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు వచ్చింది. ఓలాడిది. ఏ ఉండే dance one two three start. వగలాడి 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 లాడి లాడి డాన్స్ చేయాలమ్మా. అదొద్దు, ఇదే ఇదే వీడియో రన్నింగ్ చేయాలి.
పాట పెడుతుందిలే డ్యాన్స్.
ఇదే పాట పాట డాన్స్ అమ్మా. మీ అమ్మ లేదు కమ్మ లేదు, డాన్స్ చేద్దాం అందరం.
మీ ఆపుతాను.
నేను పట్టుకుంటలే, తీమే నువ్వు వీడియో. మే ఈడ ఏజ్రా
అవి సెల్లి చేస్తుంది.
కాను బావా. ఏయ్ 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 ఇది లిగాడదండి, డాన్స్ వచ్చింది. ఇడికిరా ఇడికిరా ఇడికిరా, ఏయ్ ఇడికిరా. ఇదా గజ్జ గజ్జ చూపియాలా మేము ఆ గజ్జ చూపి మే.
మీ ఇటు తీస్తా.
అద్దు అటొద్దు అటొద్దు, అడ్డంగానే పెట్టాలా. అడ్డ విద్యాన్ని కాను బాబు, దేవదాసును బాబు నేను కాను బాబు.
బాగా చిన్న.
చిన్న ఇదా ఇట ఇటు కాను బాబు కాను బాబు దేవదాసును నేను. ఇటా ఇట ఊపుతుంది నడు. ఏ తగ్గు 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 తగ్గు. ఆయన సరిగ్గా చేయడా. గుండు గుండు ఇట అటంటి ఇటారంటి కాడు బాబు. అది చూడు అటు ఊపుతుందో. మే ఈడికి వచ్చాయి మేడ కానొచ్చాము. ఇది ఉత్తా ఒకలాడండి డాన్స్ వచ్చింది. ఇది చూడు అడుగో మాకెచ్చా ఈ రెండు ఈడ ఇదో ఇది చూడు ఇది చూడు.
ఆ.
వగలాడి. హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అనమాట. ఇలా ఉంటుంది బయట మొత్తం వాతావరణం. టైము వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం టైం తక్కువనే అయ్యింది. అయినా కూడా ఇంకా సన్ రైజ్ ఇంకా రాలేదన్నమాట. ఓకే, నేను ఇంకా కొంచెం చూపిస్తాను. పొద్దున్నే వాతావరణం అలా ఉంటుందండి బయట. ఇంకా ఇంట్లో వచ్చేసి ఇంకా నేను వంట చేయాలి, అన్నం అయితే చేయాలి. ఎర్లీ మార్నింగ్ అండి. ఆడ చూడండి కొక్కు ఒకటి ఒకటి కొక్కు ఉంది ఆడ. మొత్తం అంతా పని అంతా అయిపోయిన తర్వాత వీడియో తీస్తాను. మొత్తం నేను కూడా ఇంకా మంచిగా రెడీ అయ్యి బయటికి వెళ్ళాలన్నమాట. వీడియో తీస్తాను, చూసేయండి. ఈరోజు ఫుల్ ఫుల్ వ్లాగ్ ఉంటుంది ఈవినింగ్ వరకు. హలో హాయ్ అందరికీ. పొద్దు పొద్దున్నే ఈరోజు వ్లాగ్ తీసిన కదా. పొద్దున్నే మా ఇంటి చాలా కూల్గా ఉంటుంది, అదొక వీడియో తీసినాను. ఇది వచ్చేసి పది పదిన్నర అవుతుంది. రెడీ అయితే అయినాను. బయటికి కూడా వెళ్ళేసి వచ్చినానండి. వీడియో తీయలేకపోయినాను, కాస్త బయటికి వెళ్ళేసి వచ్చినాను. ఇంకొకటి మధ్యాహ్నం మధ్యాహ్నం మా ఫ్రెండ్ కూడా వచ్చింది, పాపతో డ్యాన్స్ చేసినాను. అది ఇది అంతా అలా జరిగిందనమాట ఈరోజు. చిన్న మూమెంట్. పిల్లలు ఉంటే ఇంట్లో పిల్లలు ఉంటే బాగుంటుంది కదా, వాళ్ళతో సరదాగా మనం చిన్నపిల్లలం అయిపోతాం. ఆల్మోస్ట్ వాళ్ళతో ఆడుకుంటూ మనం కూడా చిన్నపిల్లలం అయిపోతాం. అలా జరిగింది మధ్యాహ్నం. ఇంకా నేను బయటికి వెళ్ళేసి వచ్చి పని అంతా అయిపోయి చేసుకొని మళ్ళీ మీ ముందుకు ఇలా వచ్చి మాట్లాడుతున్నాను. లైవ్లో అయితే మస్తు జరుగుతుంది లైవ్. కొత్త కొత్త వాళ్ళు మన ఛానల్కి వస్తున్నారు, అందరికీ thanks అండి. వచ్చి నన్ను ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేసినందుకు. లైవ్కు చాలామంది కొత్త వాళ్ళు వచ్చి మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, అందరికీ thank you. కొంచెం స్మాల్ రిక్వెస్ట్, కాస్త ఫైవ్ కే సబ్స్క్రైబర్ల సబ్స్క్రైబర్ రీచ్ అవ్వాలనుకుంటున్నా ఈ నెలలో. కాస్త సపోర్ట్ చేయండి. వాచ్ టైం కాస్త ఉంది, మా నా ఛానల్ మానిటైజేషన్ అవ్వాలని ఇంకా గట్టిగా ఒక రెండు నెలల్లో మానిటైజేషన్ చేసుకోవాలనుకుంటున్నాను. సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఉంటా మరి. ఇదైతే నైట్ అన్నమాట, నైట్ వ్లాగు. మా ఆయన అయితే ఇంకా రాలేదు, మా ఆయన్ని చూపిద్దాం అనుకున్నా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుస్తా, మళ్ళీ మీ ముందుంటాను మంచి వీడియోతో. లైవ్లోకి రావాలంటే ఫోర్ థర్టీ ఈ మధ్య మూడుకంతా పెట్టేస్తా లైవ్ అనేసి. ఎవరైనా కొత్తగా రావాలనుకుంటే రావచ్చు. బాయ్ అండి.